గత అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయం నుండి ఇప్పటి వరకు తెలంగాణలో రాజకీయం kaleshwaram project, మాజీ ముఖ్యమంత్రి kcrపై అవినీతి ఆరోపణల చుట్టూనే తిరుగుతున్నది. ప్రాజెక్టులో కుంగిపోయిన 7వ బ్లాక్లోని 3 పిల్లర్ల పరిసర ప్రాంతంలో కాపర్ డ్యాంను ఉచితంగా నిర్మిస్తామని నిర్మాణ సంస్థ ముందుకు వచ్చినప్పటికీ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి uttamkumar reddy అందుకు అంగీకరించకపోగా తనకు తెలియకుండా మరమ్మతులపై ముందుకెలా వెళ్తారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారన్న వార్తలు సంచలనం సృష్టిస్తున్నాయి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన అయ్యర్ కమిటీ సిఫార్సులు వచ్చేదాకా ఎలాంటి పనులు చేపట్టరాదని తన శాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించినట్టు మీడియాలో వార్తలు వస్తున్నాయి. వాస్తవానికి మరో 2 నెలల్లో వర్షాలు ప్రారంభమవుతాయి. తెలంగాణలో గోదావరి జలాలు లభ్యమయ్యే ప్రాణహిత నుంచి వరద కూడా అప్పుడే మొదలవుతుంది. అది ప్రారంభమయ్యేలోగానే కాపర్ డ్యాంను నిర్మించి నీటిని ఎత్తిపోయడం ప్రారంభిస్తే మేడిగడ్డ నుంచి అటు మల్లన్న సాగర్ రిజర్వాయర్ దాకా, ఇటు శ్రీరామ్ సాగర్ రెండో దశ దాకా సాగునీటిని అందించడానికి వీలవుతుంది. లేకపోతే వర్షాకాలంలోనూ క్రాప్ హాలిడేలు ప్రకటించాల్సిన దుస్థితి ఏర్పడుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే అధికారులు నిర్మాణ సంస్థ ప్రతినిధులతో చర్చలు జరిపి కాపర్ డ్యాం నిర్మాణానికి ఒప్పించారు. కానీ నీటిపారుదల శాఖ మంత్రి మాత్రం అందుకు ససేమిరా అనడం విడ్డూరం. మేడిగడ్డను అయ్యర్ కమిటీ ఇప్పటికే పరిశీలించి అధికారులతో చర్చించి వెళ్లిపోయింది. అయ్యర్ కమిటీ వెళ్లి కూడా నెల రోజులు దాటిపోయింది. కానీ నివేదిక మాత్రం ఇవ్వలేదు. పార్లమెంట్ ఎన్నికలు ముంచుకొస్తున్న నేపథ్యంలో నివేదిక ప్రత్యర్థి పార్టీలకు అస్త్రంగా మారరాదన్న కారణం కావచ్చని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఇదే సమయంలో జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ NDSA కూడా బరాజ్ను పరిశీలించి తక్షణ అవసరాలు తీర్చేందుకు కాపర్ డ్యాంను నిర్మించాలని సూచించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రాజకీయ ప్రయోజనాల నేపథ్యంలోనే కాళేశ్వరాన్ని నాశనం చేస్తున్నదని ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. kaleshwaram ప్రాజెక్టులో మొదటి బరాజ్ అయిన మేడిగడ్డలోని 86 పిల్లర్లలో 2 లేదా 3 పిల్లర్లు కుంగిపోవడం, దాంతో మొత్తం kaleshwaram ప్రాజెక్టే పనికిరాదన్నట్టుగా అధికార congress ప్రచారం చేయడం చకచకా జరిగిపోయాయి. అటు kcrతో పాటు ఆయన పార్టీ నాయకులంతా congress ప్రచారాన్ని తిప్పికొట్టడానికి గట్టిగానే ప్రయత్నం చేశారు. మొదట్లో ఈ వ్యవహారంలో congress పార్టీ పై చేయి సాధించినట్టే కనిపించింది. కానీ రాష్ట్రాన్ని ఆవరించిన కరువును సమర్థంగా డీల్ చేయడంలో ప్రభుత్వం విఫలం చెందడంతో ఈ వివాదాన్ని brs నాయకులు బలంగా అందిపుచ్చుకున్నారు. పిల్లర్లు కుంగిపోయాయన్న కారణంతో దాదాపు 48 టీఎంసీల నీటిని దిగువకు వృధాగా వదిలేసిన congress ప్రభుత్వం ఆ తరువాత రిజర్వాయర్ల నుంచి అప్పటికే నిల్వ ఉన్న నీటిని విడుదల చేయకుండా తాత్సారం చేయడంతో యాసంగి రైతులు కనాకష్టం పడ్డారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఒక ప్రధానాస్త్రంగా చేసుకోవచ్చని భావించిన brs ఈ వ్యవహారంపై దూకుడు పెంచింది. రిజర్వాయర్లలో ఉన్న నీటిని విడుదల చేయకపోవడంతో మాజీ ముఖ్యమంత్రి kcr రైతు పోరాటం మొదలుపెట్టారు. ఆయన సూర్యాపేట, కరీంనగర్ జిల్లాల్లో పర్యటించారు. అటు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు ఇటు bjp నేతలు కూడా రైతు దీక్షలు మొదలుపెట్టారు. దీంతో ప్రభుత్వం రిజర్వాయర్లలో ఉన్న నీటిని విడుదల చేయక తప్పని పరిస్థితి తలెత్తింది.
ఇప్పుడు kaleshwaram మరమ్మతుల వ్యవహారం మళ్లీ మొదటికి వచ్చింది. వర్షాకాలం వచ్చేసరికి మరమ్మతులు చేపట్టే అవకాశం కనిపించడం లేదు. నిర్మాణ సంస్థ పనులు చేయడానికి ముందుకొచ్చినా ప్రభుత్వం మాత్రం అందుకు సమ్మతించేటట్టు లేదు. జూన్ దాకా పార్లమెంట్ ఎన్నికల హడావిడిలోనే ఉంటారు. ఆ తర్వాత వెంటనే స్థానిక ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికలు వస్తాయి. ఈ మధ్య కాలంలో 2 సీజన్లు పూర్తవుతాయి. ఈ సీజన్లలో రైతుల పరిస్థితి ఏమిటన్నది ఇప్పటికైతే ప్రశ్నార్థకమే. రాజకీయ పార్టీలు తమ కక్ష సాధింపుల కోసం రైతులను ఆగం చేయడం తగని పని.